Hi guys, so ఈరోజు నేను నిరుద్యోగ ఉద్యోగార్థులకి అలాగే ఉద్యోగాల్లో ఉన్న ఉద్యోగార్థులకి జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాల గురించి, చర్చల గురించి మీతో మాట్లాడదలిచాను. సో కొత్త గవర్నమెంట్ రావడంతో ఆంధ్రప్రదేశ్లో ఒక 3 వారాల నుంచి, particularly last 2 weeks, exam postpone అవుతాయి గ్రూప్ 2, గ్రూప్ 1 అని ఆంధ్రప్రదేశ్లో బలంగా వినపడుతుంది. సో దానికి సంబంధించి నేను పోస్ట్పోన్ అయినా అవ్వకపోయినా మీ ప్రిపరేషన్ని మాత్రం కొనసాగించండి, ఎందుకంటే టైం అనేది చాలా విలువైందని అనేక వీడియోస్లో చెప్పడం జరిగింది. అయినప్పటికీ చాలామంది అభ్యర్థులు వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఒక వర్గం పోస్ట్పోన్ కావాలని కోరుతుంటే మరో వర్గం పోస్ట్పోన్మెంట్ వద్దు అంటున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో సరే, రెండు వెర్షన్స్ ఉన్నాయి, ఎవరి స్టాండ్ వాళ్ళకు ఉంది, ఎవరి వాదన వాళ్ళది, ఎవరి ఫ్యాక్ట్స్ వాళ్ళది. ఇటువంటి నేపథ్యంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా అసలు ఏం జరగబోతుందని నా అంచనా. ఇది ఈ వీడియోలో చెప్పదలిచింది. ఎస్ ఫ్రెండ్స్, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్ని గమనిస్తే, నేను ఇంతకుముందు కూడా వీడియోలో వన్ సైడ్ ఆఫ్ the కాయిన్గా చెప్పాను. ఎగ్జామ్ పోస్ట్పోన్ అవ్వటానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరో మన కామెంట్ పెట్టారు, ఏది ఖచ్చితంగా చెప్పరని. నిజాలుంటే చెప్తా, నేను ఎలా పడితే అలా మాట్లాడాల్సిన పరిస్థితి కాదు. ఇప్పటికి ఈ క్షణం వరకు కూడా పోస్ట్పోన్ అవుతుందా లేదా అన్నది ఇతమిద్దంగా ఎవరికి తెలియదు. ఓకే, పర్ఫెక్ట్గా ఎవరో తెలియదు. అంచనాలు ఎవరి వాళ్ళకు ఉంటాయి. మొన్న ఎగ్జిట్ పోల్ లాగానే ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి, కాదని నేను చెప్పట్లేదు. అయితే లాస్ట్ 1 వీక్గా మారుతున్న పరిణామాల దృష్ట్యా, అలాగే మెజారిటీ అభ్యర్థుల కోరిక మేరకు అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా ఈ ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయాలి అని అభ్యర్థుల తరపున కోరటం జరిగింది. అలాగే నిరుద్యోగ నాయకులు కూడా ముఖ్యమంత్రి గారిని కలవటం, ఈ విషయం మొత్తాన్ని ఆయనకు అంచనా వేయటం, ఇవన్నీ జరిగాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఎగ్జామ్ జరుగుతుందా అని అంటే దాదాపు వాయిదా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది వెర్షన్ రద్దు అవుతుంది అని నేనైతే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. రద్దు అయ్యే అవకాశాలు నాకు కనపట్లేదు, గ్రౌండ్ లేదు.
ఓకే, బట్ వాయిదా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరలా ఇమీడియట్ క్వశ్చన్, 2 నెలల, 4 నెలల, 6 నెలల? ఓకే, సో ఎంత వరస్ట్ కేసు వేసుకున్నా బిఫోర్ డిసెంబర్ అనుకోండి. ఎందుకు అంటే జనవరి నెలలో క్యాలెండర్ ఎవ్రీ ఇయర్ మేము ఇస్తామని చెప్పింది కదా ఈ కొత్త ప్రభుత్వం. క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది అన్నమాట ప్రకారం క్యాలెండర్ ఇచ్చుకుంటూ ఉన్న కొద్ది పోస్టులో, ఎక్కువ పోస్టులో, తక్కువ పోస్టులో ఇచ్చుకుంటూ ఒక షెడ్యూల్ అనౌన్స్మెంట్ అనేది జరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నందువలన ఇవి ఏమున్నా కానీ బిఫోర్ డిసెంబరే కంప్లీట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే ఇప్పుడు కూడా అవుతుంది అని నేను కుండబద్దలు కొట్టి చెప్పను. ఎందుకు చెప్పను అంటే సమాచారం ఇతమిద్దంగా లేకుండా, అంటే కాంక్రీట్గా లేకుండా మాట్లాడటం అనేది అవివేకం నా దృష్టిలో. ఓకే, అంచనాలు, వేణుస్వామి అంచనాలు మీకు తెలుసు, అలాంటివి చాలా జరుగుతుంటాయి. కానీ ఇక్కడ మీ జీవితం, నేను పొరపాటున ఓకే పోస్ట్పోన్ అయిద్దని నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా చెప్తే నన్ను నమ్మేవాళ్ళు ఈ చదువును పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఒకవేళ ఎగ్జామ్ జరిగితే అప్పుడు వాళ్ళ జీవితాలు అలా అల్లకల్లోలం అవుతాయి కదా. అందువల్ల చదివించడం అనేది ఒక గురుతర బాధ్యత. మిమ్మల్ని పోస్ట్పోన్ అయిపోతాయని చెప్తే మీరు నిజమే అనుకుంటారు, కానీ నేను అలా చెప్పను. అవ్వచ్చు, కాదని ఇప్పటికి కూడా చెబుతున్నాను, అవ్వవచ్చు. కాబట్టి ఏపీ అభ్యర్థులు గ్రూప్ 2, గ్రూప్ 1లకు సంబంధించి మీరు ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేస్తూ ఉండండి. తాజాగా జరుగుతున్న పరిణామాలు బట్టి, సమాచారం కూడా కాదు, పరిణామాలు, ఈ పదాలకు అర్థం తెలిస్తే నా భాష్యము భావము అర్థమవుతాయి. పరిణామాలను బట్టి I think ఒక 2 వీక్స్లో ఒక బలమైన నిర్ణయం బయటకు వచ్చే అవకాశం ఉంది. ఓకే, అలాగే same thing applies to the group 1. Okay, so it takes little bit time. మొత్తం మీద ఏదన్నా కానివ్వండి, ఇక్కడి నుంచి డిసెంబర్ లోపు, అది అక్టోబరా నవంబరా డిసెంబర్ అనేది వాళ్ళు చెప్పకుండా మనం చెప్తే ఎవరో పని మనం చేసినట్టు అవుతుంది. మనం చిన్నప్పుడు చదువుకున్న గాడిద పని గాడిద చేయాలి, గుర్రం పని గుర్రం చేయాలి. అందుకని ఇక్కడ నేను మీకు ఇతమితంగా చెప్పను కానీ, అంటే ఇదే కరెక్ట్ అని, బట్ ఇప్పుడు కొద్దిగా వెనకబడి ఉన్న వాళ్ళకు కూడా చదువుకోవడానికి టైం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి డీమోరలైజ్ అవ్వకుండా, అలాగే ఒకవేళ పోస్ట్పోన్ అయితే ఇప్పటిదాకా బాగా చదివిన వాళ్ళు కొత్త అభ్యర్థులతో పోటీ వస్తుందని అనవసరమైన ఆందోళనకు గురి కాకండి. మీలో సత్తా ఉండి మీ సబ్జెక్ట్లో పర్ఫెక్షన్ ఉంటే మరో 1,00,000 మంది చైనీలు వచ్చినా గెలుపు మీదే అవుతుంది. ఓకే, సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది పర్సిస్టెంట్. ఎలాంటి పర్సిస్టెంట్ అంటే లక్ష్యాన్ని మొదలుపెట్టినాక వెనకడుగు వేయద్దు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ wall paper what that message is giving, దాన్ని నెట్టుకుంటా వెళ్ళాలని ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఆ ప్రయత్న విరమణ జరిగితే ఒక్క నిమిషం చెయ్యి వెనక్కి తీసాడంటే అది అతని మీదుగా కిందకి వెళ్ళిపోతుంది. దాని పర్యవసానం మరణం. ఓకే, మీరు కూడా అంతే, ప్రయాణం మొదలెట్టిన తర్వాత మరలా ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ లక్ష్యం నుంచి బయటకు వెళ్లకుండా ప్రయత్నం కొనసాగిస్తూనే ఇలాంటి ఒడిదొడుకులు వస్తూనే ఉంటాయి. అసలు APPSC అంటేనే లేదా స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటేనే ఇలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్లెయిన్గా ఎగ్జామ్స్ అయితే గుండె నొప్పి వచ్చింది చాలామందికి. ఓకే, ఎందుకు అంటే లోకల్ కండిషన్స్ అవి. నేను సర్వీస్ కమిషన్నే తప్పు పట్టట్లేదు. తక్కువ ఉద్యోగాలు, మెజారిటీ పీపుల్కి ఇది వెళ్ళిపోతే, ఈ ట్రైన్ వెళ్ళిపోతే మళ్ళా రాదు అనే భయము. అదే రెగ్యులర్ షెడ్యూల్స్ ఉన్నాయనుకోండి, ఓకే ఈ అటెంప్ట్ పోయింది, నెక్స్ట్ అటెంప్ట్లో I will show my capacity అని శాంతిస్తారు. అలాగే పేపర్ ప్రిపరేషన్లో తప్పిదాలు. ఇప్పుడు తెలంగాణలో చూడండి, మరలా గ్రూప్ 1లో 1:100 కావాలని అడుగుతున్నారు. ఇట్లాంటి డిమాండ్స్ కారణాలు ఏంటంటే స్థిరమైన విధానాలు లేనితనం. కాబట్టి వెనకాల వాల్ పేపర్లో కనిపిస్తున్నట్టుగా మీరు ప్రిపరేషన్లో వెళ్తూ ఉన్నారు, పొరపాటున ఇప్పుడు బెసిగారు అంటే జస్ట్ అలా కదిలారు, దాని పర్యవసానం మీ టోటల్ ఎఫర్ట్ జీరో అయిపోయే ప్రమాదం ఉంది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసాం అన్నా క్యాంటీన్లు, పెన్షన్ పెంపు, అలాగే స్పందన కార్యక్రమానికి సంబంధించి 3 జీవోలు కూడా వచ్చాయి. ఆ జీవోల్లో కొంత సమాచారం ఉంది మన ప్రిపరేషన్కి కావాల్సినంత. మన ఏపీ ఎకానమీ బుక్లో అవన్నీ కూడా నేను మీకు చాలా డీటెయిల్డ్గా ఇస్తాను. ఓకే, అలాగే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అభివృద్ధి పరమైన ఉదాహరణకు ముఖ్యమంత్రి గారు మొన్న పోలవరం వెళ్ళారు. లాస్ట్ టైం మీకు తెలుసో లేదో, పోలవరం రిజర్వాయర్ కెపాసిటీ ఎంత అనే ఒక ప్రశ్న కూడా వచ్చింది. అలాగే పోలవరం ప్రభావిత ప్రాంతాల మీద ప్రశ్న వచ్చింది. ఇప్పుడు మనం ఒక పాత గవర్నమెంట్ నుంచి కొత్త గవర్నమెంట్కి వెళ్తున్న నేపథ్యంలో జరుగుతున్న ప్రతి పరిణామాన్ని మీరు గమనించాలి. ఇలా గమనించుకుంటూ వెళ్తే అటు ఏపీ ఎకానమీ పార్ట్కి చాలా సపోర్ట్ వస్తుంది మీకు. ఎందుకంటే మీకు ఇంతకుముందు చెప్పాను, ఎకనామిక్ సర్వే ఫలితాలు గత ప్రభుత్వానికి, ఇప్పుడు రాబోయే ఫుల్ బడ్జెట్ ఈ ప్రభుత్వానికి. అందువల్ల ఎకనామిక్ సర్వేలో ఉన్నటువంటి అంశాలను ప్రస్తావిస్తూనే మేజర్ ఫోకస్ బడ్జెట్ మీద ఉంటుంది. ఆ బడ్జెట్లో పర్టికులర్గా వెల్ఫేర్ యాక్టివిటీస్ కావచ్చు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, వీటికి సంబంధించిన కసరత్తు ఉంటుంది. ఓకే, అందువల్ల మీకు పోస్ట్పోన్ అయ్యింది అంటే కొత్త సర్వే, కొత్త budget, particularly budget point of వ్యూని బలంగా నేర్చుకోవాలి. మొన్న తెలంగాణలో జరిగిన గ్రూప్ 1 ప్రిలిమినరీలో కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ కార్యక్రమాల మీద అధిక ఫోకస్ పెట్టారు. కానీ కేసీఆర్ గారు అంతకుముందు ప్రభుత్వాల మీద, పథకాల మీద ఫోకస్ లేదు. ఎందుకంటే మీరు ప్రభుత్వ ఉద్యోగం అవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఆ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఏంటో మీకు తెలుస్తుండాలి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే డైలీ పేపర్ చదవండి. పేపర్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి వివిధ కార్యక్రమాలు, ఉదాహరణకి బీపీసీఎల్ సంబంధించి ఒక యూనిట్ ఎన్నో వేల కోట్లతో పెట్టుబడులు పెడుతుంది అని వార్తలు వస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో బీపీసీఎల్ ఎనర్జీ మేనేజ్మెంట్ తోటి ఎటువంటి సంబంధాన్ని కలిగి ఉంటుంది? ఓకే, ఇలా మీరు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఉదాహరణకి ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఎవరికి లేదు. ఇటువంటి టైంలో మరి మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ ప్లేస్ ఇస్తారు? జనరల్గా ప్రతిపక్షము, అధికార పక్షం. ఓకే, స్పీకర్కి రైట్ హ్యాండ్ సైడ్ అధికార పక్షం ఉంటే లెఫ్ట్ సైడ్ అయినా ప్రతిపక్షం ఉంటుంది. ఓకే, మరి ఇప్పుడు ఈయనకి ప్రతిపక్షం కాదు, అధికార పక్షం కాదు, ఎక్కడిస్తారు అంటే ఇలాంటి సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ కూడా మీరు గట్టిగా చూసుకోవటం ద్వారా, వినటం ద్వారా, చూడటం ద్వారా, అనుభవించడం ద్వారా సబ్జెక్ట్ చాలా తేలిగ్గా నేర్చుకోవచ్చు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎనర్జీ మేనేజ్మెంట్కి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా అప్డేట్స్ వచ్చినాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వండి. సరే, ఎనీవే నేనైతే చెప్పేది ఎగ్జామ్ ఇప్పటికైతే పోస్ట్ పోన్ కాలేదు కాబట్టి పోస్ట్ పోన్ కాలేదనుకుని చదవండి, చదువుతూనే ఉండండి. ఓకే, ఇప్పుడు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుందనగానే చాలామంది అయ్యో మేము లీవులు పెట్టి వచ్చేసాం, మా పరిస్థితి ఏంటి సార్ అంటారు. ఓకే, రేపు ఎన్ని నెలలు ఇస్తారు, పోస్ట్పోన్మెంట్ టైం ఎంత అనే దాన్ని బట్టి మరో సందర్భంలో మనం వాటి గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ ఏపీ గ్రూప్ 2 గ్రూప్ 1లకు సంబంధించి. Thank you very much.